హాయ్ అండి, అందరూ బాగున్నారా? chicken manchuriya కావాల్సినవి chicken, 2 tablespoons cornflour, 2 tablespoons maida, black pepper, water వేసి కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అవి బాగా మ్యాగ్నేట్ అయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఇవన్నీ పీసెస్ వేసి వేయించుకోవాలి. వేగినవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. వేరే బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా వెల్లుల్లి తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం మెత్తపడేదాకా వేయించుకుని ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత soya sauce, vinegar, tomato sauce, green chilli sauce, red chilli sauce, black pepper, salt వేసి కలుపుకోవాలి. సాసెస్ అన్నీ బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ పీసెస్ కూడా వేసి ఈ సాసులన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టించుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసి కలుపుకొని వేసుకోవాలి. కొరిండర్ కూడా వేసి దించుకోవడమే. అంతేనండి, chicken manchuriya ready.